Hi friends, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. YouTube Channel కొత్తగా Create చేయాలనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. E-mail ఎలా Create చేయాలి, యూట్యూబ్ ఛానల్కి నేమ్స్ ఎలా ఇవ్వాలి, యూట్యూబ్లో ఎలా అప్లోడ్ చేయాలి, యూట్యూబ్ ద్వారా మనీ ఎలా ఎర్న్ చేయాలి, ఎన్ని సబ్స్క్రైబర్స్కి మనీ వస్తుంది, ఇలాంటి వాటి కోసమే ఈ వీడియో అప్లోడ్ చేశాను. పూర్తిగా చూడండి. ముందు YouTube Channel పెట్టే ముందు కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. YouTube Channel కొద్ది రోజులు స్టార్ట్ చేసి మళ్ళీ ఆఫ్ చేయడం కానీ ఇలాంటివి చేయకండి. ఎందుకంటే ఏ వీడియో ఎప్పుడు వైరల్ అవుతుందో చెప్పలేం. అలా అని YouTube Channel పెట్టిన వాళ్ళంతా డబ్బులు సంపాదించలేరు. మనం చేసే యాక్టింగ్ కానీ కంటెంట్ కానీ బాగుంటే YouTube Channel increase అవుతుంది. మీకు సింపుల్గా 1K subscribers రావాలంటే ముందు నేను చెప్పినట్లు చేయండి. Shorts videos, only shorts videos మాత్రమే ఫోకస్ చేయండి. ఇప్పుడు ఏ సాంగ్ ట్రెండింగ్లో ఉందో ఆ సాంగ్ని చేయండి. లేదంటే మీ ఓన్ వాయిస్ కానీ ఇలాంటివి చేయడం స్టార్ట్ చేయండి. అప్పుడే మన ఛానల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, వ్యూస్ బాగా వస్తాయి, వైరల్ అవుతుంది. ఇప్పుడు ఛానల్స్ పెట్టే వారికి మంచి ఆఫర్స్ ఉన్నాయి. నేను స్టార్ట్ చేసేటప్పుడు ఓన్లీ వాట్స్ అవర్స్ మాత్రమే ఉన్నింది. కానీ ఇప్పుడు షార్ట్స్ కూడా మానిటైజేషన్ అవుతుంది. అందుకనే ఇప్పుడు పెట్టే వాళ్ళకి చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఫస్ట్ యూట్యూబ్ యాప్లోకి వెళ్ళండి. అక్కడ పైన ప్రొఫైల్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. దాంట్లో స్విచ్ అకౌంట్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మనం ఇప్పుడు కొత్త E-mail అకౌంట్ని యాడ్ చేయాలి. E-mail కానీ పాస్వర్డ్ కానీ మర్చిపోకండి. మర్చిపోయారంటే మీ YouTube Channel పోయినట్లే. ఖచ్చితంగా దేంట్లో అయినా సేవ్ చేసుకుని ఉండండి. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే YouTube Channel monetization అవ్వడానికి ఇది చాలా అవసరం పడుతుంది. చాలామంది పాత ఈమెయిల్ని ఉపయోగించి మానిటైజేషన్ అయ్యే టయానికి మర్చిపోతున్నారు. అందుకనే E-mail కానీ పాస్వర్డ్ కానీ మర్చిపోకండి, ఎక్కడైనా సేవ్ చేసుకొని పెట్టుకోండి. మీరు పాత E-mail ఉపయోగించినా కానీ దాని పాస్వర్డ్ మటుకు మర్చిపోకండి. ఇక Create చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు మనం ఛానల్కి ప్రొఫైల్ అండ్ నేమ్స్ ఇవ్వాలి కాబట్టి మన అకౌంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ క్రియేట్ ఏ ఛానల్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నాకైతే ఆల్రెడీ ఈమెయిల్లో పెట్టాను కాబట్టి ఇలా వచ్చింది. మీరు కావాలంటే మార్చుకోవచ్చు. ఇక్కడ అప్లోడ్ పిక్చర్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. మీరు పెట్టాల్సిన ఫోటో అప్లోడ్ చేయండి. సైజు కావాలంటే కొంచెం పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇక అంతే, YouTube Channel Create అయినట్లే. ఇప్పుడు యూట్యూబ్ స్టూడియోలోకి అయితే వెళ్ళండి. మొబైల్లో అయితే ప్లే స్టోర్లలో డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ ఎన్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి.
ఇక్కడ 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి, అలాగే 4000 వాచ్ అవర్స్ అయి ఉండాలి. అది కూడా 365 రోజుల లోపు పూర్తయి ఉండాలి. లేదంటే మీ వాచ్ అవర్స్ తగ్గిపోతుంది. మీ ఛానల్ అయితే డిలీట్ అవ్వదు, కానీ వాచ్ అవర్స్ తగ్గిపోతుంది. ఇక్కడ మనం 4000 వాచ్ అవర్స్ చేయలేమనుకుంటే షార్ట్స్ వీడియో చేయవచ్చు. అది కూడా 90 డేస్లలో 10 మిలియన్స్ వ్యూస్ రావాలి. ఇది కంప్లీట్ అవుతేనే మానిటైజేషన్ అవుతుంది. మనకి స్ట్రైక్స్ కానీ వస్తే మానిటైజేషన్ క్యాన్సిల్ అవుతుంది. అందుకే వీడియోస్ పెట్టేటప్పుడు కొన్ని తెలుసుకొని అయితే పెట్టండి. ఇప్పుడు ఇక్కడ E-mail లింక్ చేయాలి. ఇప్పుడు ఏ E-mail ఇచ్చామో అదే మానిటైజేషన్కే ఇవ్వాలి. అందుకే E-mail కానీ పాస్వర్డ్ కానీ మర్చిపోకండి. ఇప్పుడు ఎలా అప్లోడ్ చేయాలో తెలుసుకోండి. అప్పుడైతే మామూలుగా యూట్యూబ్లోకి వెళ్ళి అక్కడ ప్లస్ సింబల్ మీద నొక్కి అప్లోడ్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు నేను చెప్పే విధానం బట్టి మీరు ఫాలో అవ్వండి. ముందుగా మీ యూట్యూబ్ స్టూడియోని ఓపెన్ చేయండి. దాంట్లో పైన ప్లస్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మీరు అప్లోడ్ చేయవలసిన వీడియోని సెలెక్ట్ చేసి దాంట్లో పెట్టండి. టైటిల్ ఇచ్చేటప్పుడు ఆ వీడియోకి సంబంధించినది ఇచ్చి కొన్ని హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇవ్వండి. హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వడం వలన కొంచెం వైరల్ కావడానికి సహాయపడుతుంది. తర్వాత డిస్క్రిప్షన్ ఖచ్చితంగా ఇవ్వండి. మనకి అన్నంలో కూర లేకుంటే ఎలాగో దీనికి డిస్క్రిప్షన్ ఇవ్వకపోతే అలా. ఖచ్చితంగా డిస్క్రిప్షన్ కొన్ని వీడియోలు కానీ దాంట్లో ఛానల్ గురించి కానీ ఏదైనా ఎంటర్ చేసి పెట్టండి. ఇక్కడ థంబ్నెయిల్ ఇవ్వండి. ఖచ్చితంగా థంబ్నెయిల్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఎందుకంటే మనకు ఫ్రంట్ పేజీలో కనపడేది మాత్రమే ఎవరికైనా చూడాలనిపిస్తుంది. దాన్ని చదివో లేకుంటే దాంట్లో కనపడే దాన్ని బట్టో ఎలాగో చూస్తారు. థంబ్నెయిల్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఖచ్చితంగా మీరు ఎడిటింగ్ చేసుకునేది మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే మామూలుగా ఉన్నది పెడితే సరిగా వ్యూస్ రావు. నువ్వు కంటెంట్ బాగా చేసినా కానీ దానికి వ్యూస్ అనేటివి రావు. ఫస్ట్ థంబ్నెయిల్ చూడంగానే మనం చూసేటట్టు ఉండాలి. అందుకని థంబ్నెయిల్ ఎంత బాగా ఎడిట్ చేస్తే మనకు అన్ని వ్యూస్ బాగా వస్తాయి. ఇక్కడ ప్లేలిస్ట్లలో కొన్ని వీడియోస్ని ఇవ్వండి. ఎందుకంటే వీడియోస్ ఇవ్వడం వల్ల అది గ్రూప్గా యాడ్ అవుద్ది.